Hey viewers, welcome back to one more video. మంచి 1 gram gold jewellery చూపించబోతున్నాను. అన్ని కూడా ట్రెండింగ్ ప్యాటర్న్సే అండ్ క్వాలిటీ అయితే నెంబర్ 1. నేను వెళ్ళిన ప్రతిసారి తప్పకుండా ఏదో ఒకటి పర్చేస్ చేసే వస్తాను. క్వాలిటీ నాకు అంత బాగా నచ్చుతుంది. 1 గ్రామ్ గోల్డ్ అయినా కూడాను ఎగ్జాక్ట్లీ gold replica jewellery ఇది. అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. త్రూ వాట్సాప్ are visit చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
Welcome to Hasini 1 gram. నా పేరు హాసిని. ఇది KPHB road number 2లో నియర్ మెట్రో స్టేషన్కి దగ్గరగా ఉంటుంది. సో ఈరోజు అక్షయ తృతీయ త్వరలో రాబోతుంది కదా, దానికోసం మీకు ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చాను. ఆఫర్ ఏంటంటే 5000 బిల్ అబోవ్ చేసిన వాళ్ళకి 500 వర్త్ ఇలా చౌకర్స్ ఫ్రీ ఇస్తున్నామండి. ఇది మినీ చౌకర్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా బాజుబందీగా 2 in 1 use అవుతుంది. సో మీకు ఎంత బిల్ చేసినా అంటే మినిమం 5000 అబవ్ ఉండాలి. సింగిల్ ఒక చౌకర్ అయితే ఫ్రీ ఉంటుంది, ప్లస్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి.
ఓ
సో డిస్కౌంట్ రెగ్యులర్గా 10% ఉంటుంది. ఈ అక్షయ తృతీయకి 15 to 20% పెడుతున్నాం.
ఓ
అప్ టు 20% వరకు డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ ఇది ఫ్రీ వస్తుందండి. ఎవరి 5000 మినిమం, 4,900 చేసినా కూడా రాదు, మినిమం 5000 బిల్ చేయాలి. 10,000 అబోవ్ చేస్తే 2 వస్తాయి. సో సింగిల్ 5000కి మాత్రం 1 చౌకర్ ఫ్రీ.
ఒక చోకర్.
దీంట్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మీకు నచ్చింది ఇచ్చేస్తాం ఉన్న స్టాక్లో మాత్రమే. ఓకేనా? ఈ offer only Monday to Sunday వరకేనండి. అక్షయ తృతీయ అయిపోయాక 2 డేస్ కూడా ఉంటుంది, సాటర్డే సండే వరకు. ఎందుకంటే అందరికీ అవ్వదు కదా, సో అందుకని సాటర్డేకి సండేకి కూడా ఇది ఆఫర్ వర్తిస్తుంది.
అదే రోజు అవ్వదు.
ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు షాప్ వచ్చి రోడ్ నెంబర్ 2 KPHB కాలనీలో ఉంటుంది. మీకు ఒకవేళ రాలేని వాళ్ళు కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. మీరు వాట్సాప్ నెంబర్స్ ఇస్తాము, మీరు ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేస్తే మీకు కొరియర్ అయితే కంపల్సరీ ఉంటుంది.
ఓకే, సో ఒకసారి చాకర్స్ అనేవి మీకు ర్యాండమ్గా చూపించేస్తాం, కొన్ని మాత్రమే ఇవి. మనకి ఇంకా స్టాక్ అనేది ఉంది, మీకు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు ఏ చోకర్ కావాలి అనేది.
వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. మేము మున్నే మోడల్స్ చూపిస్తాం, దాంట్లో మీకు ఏది కావాలంటే అదైతే మీకు మేము కొరియర్ ద్వారా కూడా పంపిస్తాం. పంపించము అట్లాంటివి లేదు. ఆల్రెడీ మా దగ్గర చాలామంది పర్చేస్ చేశారు. సో మేడం కూడా తీసుకున్నారు.
అవును.
సో క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొక కొత్త ఆఫర్ కూడా ఉందండి, అది లాస్ట్లో చెప్తాను నేను.
ఓ అదేంటో చూడండి, లాస్ట్ వరకు అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. సో ఇవే కాకుండా ఇంకా కలెక్షన్స్ ఏం చూపించిపోతున్నారు లేటెస్ట్గా వచ్చినవి?
ఇప్పుడు న్యూ ట్రెండింగ్ అని నక్షి వస్తున్నాయి కదండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లేదు, నెక్స్ట్ మ్యారేజ్ సీజన్కి మీకు ముందే ఆఫర్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఎట్లా నెక్స్ట్ జూన్ జూలై ఆగస్ట్లో ఉంటుంది కదా, సో వాళ్ళకి న్యూ స్టాక్ వచ్చింది.
అవును.
దీంట్లో మీకు డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ ఆఫర్ రెండు వర్తిస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. డిజైన్స్ అయితే ఒకసారి చూసేద్దాం.
మనకు అప్పటికప్పుడు కావాలంటే మోడల్స్ నచ్చినవి దొరకవు, ఏదో ఒక దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడు అనుకోండి టైం ఉంది, తీరిగ్గా మీరు చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది కంప్లీట్ నక్షి అండి, బ్రైడ్స్కి చాలా బాగుంటుంది. మీకు ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్ద బిగ్ సైజ్ వచ్చాయి. ఇది వర్క్ కూడా చాలా చూడొచ్చు మీరు, ఫినిషింగ్ అన్ని వర్క్ కానీ క్వాలిటీ అంతా ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ఏదైనా ప్రీమియమే, మా దగ్గర నార్మల్ క్వాలిటీలు ఇట్లా కొద్దిగా స్ట్రీట్లో అట్లా ఉండదు, ఏదైనా బెస్ట్ ఇస్తాం. ఇప్పుడు నుంచి 4 ఇయర్స్ అయింది మా షాప్ పెట్టి. అంతకుముందు 1 ఇయర్ నుంచి ఆన్లైన్ కూడా ఉంది. 5 ఇయర్స్ నుంచి మేము షాప్ రన్ చేస్తున్నాము. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది చూడండి, డిజైన్ కూడా ఎంత హెవీగా ఉందో. ఇవన్నీ రియల్ కెంపు స్టోన్స్ అండి.
ఓకే, స్టోన్స్ కూడా మీకు అన్ని క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను. సో ఆన్లైన్ ఆర్డర్ చేసే వాళ్ళకి కూడా క్లారిటీగా ఉంటుందనేసి.
అంటే హెవీ వేసుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు, లేదా మాకు సింపుల్గా కావాలి, ఇంత హెవీగా వద్దు చాలా అంటే డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా, అసలు ఎక్కడే కానీ స్టోన్ క్వాలిటీ కానీ షైనింగ్ కానీ చాలా బాగుందండి. షైన్గా అవుతుంది చూడండి ఒకసారి, మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును
ఇయర్ రింగ్స్ కూడా అన్నీ వీటికి స్క్రూ వచ్చేసాయండి, బాంబే స్క్రూ. ఇవి గోల్డ్లో వస్తాయి కదా మీకు.
అవును, ఇప్పుడు
సో ఇది మీరు పెట్టుకున్నా కూడా ఎవరు 1 గ్రామ్ అనుకోరండి, గోల్డే అనుకుంటారు. గోల్డ్ కన్నా మించిన మోడల్స్ 1 గ్రామ్లో దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి ఇప్పుడు. అవును, చూడొచ్చు, స్టోన్స్ కూడా మంచి క్వాలిటీతో యూజ్ చేస్తున్నారు.
ఇప్పుడు మీకు డిజైన్స్కి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీకు కావాలి అనుకుంటే ఇంకా చాలా ఉన్నాయండి. లాంగ్ హారము ఇదైతే చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ గ్రీన్ ఎమరాల్డ్ అనేది చాలా ఫ్యాషనబుల్ అనమాట. దేని మీదకైనా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎస్, మనకి ఇలా హెవీ స్టోన్స్తో వస్తుంది. ఇది నక్షి ఫినిషింగ్ ఇవన్నీ కూడా.
అన్నీ నక్షి అండి. ఇది పాలిష్ పోతుందని భయం కూడా ఉండదు. మనం మంచిగా వాడుకొని కవర్లో పెట్టేసుకుంటే చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
సో ఇట్లా అన్ని డిజైన్స్ చాలా ఉన్నాయి. అంటే అన్నీ చెప్పాలన్న టైం చాలా తీసుకుంటుంది. సో ఇది లాంగ్లో హెవీ అండి, చాలా హెవీ. ఇది యాంటిక్ ఫినిష్ వస్తుంది, నక్షిలోనే యాంటిక్, డల్ ఫినిష్ అంటారు కదా, సో అది యాంటిక్ ఫినిష్.
ఓకే, డల్ ఫినిషింగ్. అవును,
ఇది ఇయర్ రింగ్స్ కూడా చాలా బిగ్గా వచ్చాయి. మీకు ఇంకోటి కస్టమైజ్ కూడా చేస్తామండి. ఇట్లా ఇప్పుడు గ్రీన్ వద్దు, మాకు మ్యాచింగ్కి పింక్ కావాలి, లేదా వేరే కలర్ మా దగ్గర ఉండే కలర్స్లో ఏమున్నా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తాం.
పర్ల్స్. ఓకే,
బీడ్స్ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్న బీడ్స్ చేసిస్తాం, లేదా మీరు ఏమన్నా తెచ్చుకున్నా అంటే షాప్ ఫ్రీగా ఉన్నప్పుడు చేసిస్తారు.
నైస్. ఎందుకంటే కొంతమంది సారీకి మ్యాచింగ్గా కావాలని అడుగుతూ ఉంటారు.
ఎస్, అందుకు. ఇంకోటి ఇది డైమండ్ ఫినిష్ అండి.
డైమండ్ ఫినిష్
మీకు డైమండ్లో ఎలా ఉంటుందో లుక్ సేమ్ అట్లే ఉంటుంది. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ మీరు చూసుకోవచ్చు. ఈ బీడ్స్ క్వాలిటీ కూడా మీరు తక్కువ క్వాలిటీ కాదు, అన్నీ మంచి బీడ్సే వేసాము.
చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఈ షైన్ కూడాను మనకి తెలుస్తోంది లోకల్లో వాటికి.
దీంట్లో 2 క్వాలిటీస్ ఉంటాయి మేడం. ఒకటి డల్, అది కూడా క్వాలిటీ మా దగ్గర ఉంది, తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది.
ఓకే
సో ఇది అలా కాదు, బెస్ట్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ. దీంట్లో ఇట్లా మోడల్స్ షార్ట్స్ ఉన్నాయి, లాంగ్స్ ఉన్నాయి. నేను జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నా.
ఓకే, ఇదిగోండి, ఇది మంచి లాంగ్ హారం 2 మోడల్స్ చూపిస్తున్నారు. వీటికి మ్యాచింగ్ షార్ట్వి కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఉన్నాయి.
మీరు జస్ట్ మెసేజ్ చేసినా కానివ్వండి.
వడ్డానము, షార్ట్స్, తర్వాత టిక్కాస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
మీకు ఏం కావాలని. ఇది ఇప్పుడు కంటె స్టైల్ బాగా, ఇది సింగిల్ మోడల్, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. జస్ట్ ఒక మోడల్, ఇది మోజనైట్స్ అన్నమాట. కంప్లీట్గా మోజనైట్స్ వచ్చాయి. ఇది బాటిల్ గ్రీన్ కలర్, ఇది ఇంకో గ్రీన్ అన్నమాట.
చాలా బాగుంది.
ఇవి మొత్తం గుట్టపూసలు. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి మేడం అసలు.
పీసే చూడడానికి అచ్చం గోల్డ్ లానే అనిపిస్తుంది.
సేమ్ gold replica ఇది. సో అలాగే ఉంటుంది చాలా.
చాలా బాగుంది. సో ఇవి కూడా మొజనైట్స్ కూడాను ఏవో లైక్ 1 గ్రామ్లో వచ్చాయి అన్నట్లుగా లేవు, రియల్ లుక్కే వస్తున్నాయి.
సేమ్ వాళ్ళు చాలామంది గోల్డ్ కూడా వాళ్ళు చేయించుకుంటున్నారు మేడం. మా షాప్లో పిక్స్ తీసుకొని అడుగుతున్నారు, తీసుకున్నారు, ప్లస్ అడుగుతున్నారు ఒకసారి ఇవ్వండి మేము ఇట్లా చేసుకొని మళ్ళీ ఇస్తాము అని కూడా.
<laughs> పిక్స్ తీసుకొని ఎలా? ఓ
మోడల్స్ బాగున్నాయని. ఇది వచ్చేసి గుట్టపూసల హారము, మొత్తం rice pearls without locket, without god.
Okay, అవును.
అంటే అందరు గాడ్ వేసుకోరు కదా, అట్లాంటి వాళ్ళకి ఇలా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ ఇవి బ్లాక్ బీడ్స్ మేడం. ఇప్పుడు బ్లాక్ బీడ్స్ బాగా ట్రెండ్ అయిపోయింది ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. ఈ మోడల్ అయితే హాట్, మీరు బాగా చూసిండొచ్చు.
ఓ
అందరికీ ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళందరికీ చాలా మందికి ఇది ఉంటుంది. ప్లస్ మాది కూడా ఇన్స్టాలో డైలీ అప్డేట్స్ ఉంటాయండి. హాస్ని 1 గ్రామ్ అని ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ కూడా హాస్ని 1 గ్రామ్ ఉంటుంది. మీరు ఫాలో అవుతే డైలీ అప్డేట్స్ మీకు కొత్త కొత్తవి వచ్చినప్పుడల్లా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. సో ఈ డిజైన్స్ ఇది కూడా ఇప్పుడు అష్టలక్ష్మి లాకెట్స్ అంటున్నారు కదా, దీంట్లో మ్యాట్ ఉంది, ప్లస్ గోల్డ్ పాలిష్ కూడా ఉంది.
నైస్. గోల్డ్, ఇది గోల్డ్ కదా.
ఇది గోల్డ్ అండి. దీంట్లో నక్షి కూడా దొరుకుతుంది. సో ఏంటంటే మీకు శాంపిల్కి ఎలా ఉంటాయి, ఇది కూడా గోల్డ్ పాలిష్ వస్తుంది. కింద మీకు అన్ని బ్లాక్ బీడ్స్కి బ్లాకే బాగుంటుందని చెప్పి ఇలా కస్టమైజ్ చేసి ఇచ్చాం. మీకు కావాలన్నా కూడా చేసిస్తాం. నెక్స్ట్ ఇది మ్యాట్ ఫినిష్ వస్తుంది. మ్యాట్ ఫినిష్లో మొత్తం కెంపు స్టోన్స్ తోటి లాకెట్.
ఓకే, చాలా హెవీగా ఉంది డాలర్ అయితే.
అంటే బ్లాక్ బీడ్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది, సో అందుకని చెప్పేసి మీకు ఈ చౌకర్స్ మోడల్స్ చూసారు కదా. నెక్స్ట్ పంచలోహము రెగ్యులర్గా మీకు చెప్తా ఉంటాను కదండి, పంచలోహంలో కూడా ఒక ఆఫర్ పెడుతున్నా. సో ఇప్పటి వరకు ఆఫర్ అయితే లేదండి, ఎప్పుడు ఫిక్స్డ్ ప్రైజే. ఫస్ట్ టైము రింగ్స్లో ఆఫర్ ఉందండి స్టార్టింగ్. దీంట్లో మీకు బ్రాస్లెట్స్ దొరుకుతాయి, లేడీస్వి జెంట్స్వి, బ్యాంగిల్స్ దొరుకుతాయి, తర్వాత ఇయర్ రింగ్స్ దొరుకుతాయి, మాటీలు దొరుకుతాయి, లాంగ్ షార్ట్ షర్ట్స్ ఇప్పుడు కొత్తగా తెచ్చాము అవి దొరుకుతాయి. తర్వాత పంచలోహం తాళి చైన్స్. ఇప్పటికైతే కస్టమర్స్ ఎన్ని సేల్ చేసామో ఎవరి టైం వస్తున్నాయి, వచ్చిన 1 వీక్కి మొత్తం స్టాక్ అయిపోతున్నాయి, 2 to 3 డేస్కే అయిపోతున్నాయి.
మళ్ళీ
రావడం, మేము అప్లోడ్ చేయడం, అయిపోవడం. సో ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు తీసుకోవాలనుకున్న వాళ్ళు మా దగ్గర 24 ఉంటుంది, 26 ఇంచెస్, 30 ఇంచెస్, 18 ఇంచెస్ అన్నీ దొరుకుతాయండి. 18 ఇంచెస్ అయితే 2000 పడుతుంది. రేటు కూడా నేను మెన్షన్ చేస్తున్నా పంచలోహంటి.
ఓకే,
సో 30 ఇంచెస్ మీకు ఒక్కసారి క్వాలిటీ కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి 30 ఇంచెస్ చైన్ అండి, వితౌట్ పాలిష్ అండి. మీరు డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి పాలిష్ ఉండదు, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు.
వితౌట్.
కాకపోతే దీనికి ఒక చిన్న ప్రాబ్లం మేడం, ప్రాబ్లం అనకూడదు అది, మనం ఎలా డైలీ మన ఒంటిని క్లీన్ చేసుకుంటామో దీన్ని కూడా అలా క్లీన్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే మన బాడీలో హీట్ని కానీ చాలా మంచిది కదా ఇది, హీట్ని తీసేసుకుంటుంది. ప్లస్ మనకి మెడ మీద చాలా మందికి లేడీస్ కంటే నాకు కూడా నెక్ మీద బాగా బ్లాక్ అవ్వడము, మట్టి ఉండడము అదంతా ఈ చైన్కి వచ్చేస్తుంది.
అవును. బ్లాక్. ఓకే. సో మనకు అక్కడ ఫామ్ అయ్యేదంతా డస్ట్ దీనికి వచ్చేస్తుంది అనమాట.
సో ఇదేంటంటే డిజైన్ అంతా హ్యాండ్ మేడ్ మేడం, కటింగ్ ఒక్క పర్సన్ ఒక రోజు పడుతుందంట ఇది చేయడానికి.
ఓ
వాళ్ళు చాలా టైం తీసుకొని పర్సనల్గా చేసి పంపిస్తున్నారు. ప్లస్ దీంట్లో క్వాలిటీ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మీకు క్వాలిటీ షైనింగ్ అది మరీ వేసుకునే కొద్దీ ఇంకా కలర్ కూడా వస్తుంది.
అవును, వస్తుంది. ఓకే.
దీంట్లో మీకు 30 ఇంచెస్ వచ్చి 3200 ఫ్రీ షిప్పింగ్ తోటి ఉందండి. 26 ఇంచ్ అయితే 2600 పడుతుంది. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు 24 ఇంచెస్ ఉంది, 30 ఇంచెస్, దీంట్లో మోడల్స్ కూడా ఉన్నాయి
వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి అదే కదా, ఒకటే మోడల్ కాకుండా డిఫరెంట్.
డిఫరెంట్. ఇది బాగా హాట్ సేలింగ్ మేడం.
ఎట్లయితే గోల్డ్లో.
ఇవి ఇప్పటికి తెచ్చాము, అయిపోతుంది, మళ్ళీ ఆర్డర్ పెట్టాము మేడం, ఇంకా రాలేదు.
ఓకే.
ఇప్పటికి మళ్ళీ ఒక 30 చైన్స్ ఆర్డర్ పెట్టాము, వస్తున్నాయి. వచ్చినా ఒక 2-3 డేస్ కంటే ఎక్కువ ఉండట్లేదండి. నేనైతే రిక్వెస్ట్గా చెప్తున్నా, ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు. ప్లస్ బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి వితౌట్ పాలిష్వి లేడీస్వి. ప్లస్ offer అని చెప్పాను కదా, రింగ్స్ అండి. ఏ రింగ్ తీసుకున్నా కూడా ఓన్లీ 199 రూపీస్.
199 ఓన్లీ.
300, 350 కూడా సేల్ చేసాం మేడం. ఎనీ రింగ్ తీసుకోండి. ఇప్పుడు చూడండి నేను పెట్టుకున్న ఇవన్నీ పంచలోహమే అండి.
ఓకే.
మీకు అసలు గోల్డ్కి దీనికి ఎక్కడ డిఫరెన్స్ తెలియట్లేదు.
యా, అసలు ఇది చూడండి, ఎగ్జాక్ట్ గోల్డ్ లానే అనిపిస్తోంది.
ఇలా లక్ష్మీదేవి రింగ్స్ ఇవి ఏవైనా కూడా ఓన్లీ 200 రూపీస్.
ఇవి కానీ ఇది కానీ.
ఇంకా ఇలా స్మాల్ రింగ్స్ అయితే ఇది 150 రూపీస్.
సైజ్ ఇది చిన్నదేమో.
చిన్న సైజు. బిగ్ సైజు వాటికి 200 అంటే 199, ఇది వచ్చి 150. ఎవరికైనా కావాలంటే ఓన్లీ అక్షయ తృతీయ offer కింద పెడుతున్నామండి. ఎన్ని రింగ్స్ అయినా బుక్ చేసుకోండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది దీనికి మాత్రం.
ఓ,
ఎక్కడికైనా కూడా ఆంధ్ర తెలంగాణ 80 రూపీస్ పడుతుందండి.
వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి.
సైజెస్ కూడా చాలా ఉన్నాయి, స్టాక్ ఉన్నంత వరకే.
ఓ.
Only 199 rupees each ring, 150 rupees అండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు 12 సైజ్ నుంచి 10 సైజ్ నుంచి పిల్లలకి 4-5 సైజెస్ కూడా కొన్ని ఉన్నాయి, 20, 22 సైజ్ వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలి జెంట్స్కి అయితే 23, 24 సైజెస్ ఉన్నాయి, తీసుకోండి. నెక్స్ట్ ఇంకోటి మేడం, ఇవి వితౌట్ పాలిష్ పంచలోహం పట్టీలు.
పట్టీలా ఇవి? ఓకే.
అంటే ఇప్పుడు కలర్స్లో అడుగుతున్నారు మ్యాచింగ్కి, సో అందుకని కొత్త మోడల్స్ తెప్పించాము.
ఫ్యాన్సీగా
దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఫ్యాన్సీగా వచ్చేసాయి. ఇదిగోండి పర్ల్స్లో ఇవి కూడా కలర్ అయితే పోవు కదండి ఇంకా?
పర్ల్ గ్రీను కలర్ షేడ్ అవ్వదు, డైలీ పెట్టుకునే కొద్దీ ఇది కూడా కలర్ వస్తుంది. బాగా హీట్ ఉన్న వాళ్ళు మాత్రం డైలీ క్లీన్ చేసుకోవాలి మేడం. హీట్ లేని వాళ్ళకి అసలు ప్రాబ్లమే లేదు. ఇది ఇట్లా ఇలా మువ్వలు కూడా, అంటే అందరూ పర్ల్స్ స్టోన్స్ ఇష్టపడరు కదా, ఇలా మువ్వలు కూడా దొరుకుతాయి దీంట్లో.
పిల్లలకి కూడా బాగుంటాయి ఇట్లాంటివి.
ఇంకోటి బ్యాంగిల్స్లో చిన్న పిల్లలకి కూడా దొరుకుతాయి మేడం. 112 సైజ్, 114, 116 దొరుకుతుంది. ప్లస్ 24 నుంచి 210 సైజ్ వరకు డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్క 2 pairs తీసుకుంటే 50 రూపీస్ offer ఉంటుందండి.
ఓకే.
మామూలుగా 450, 2 pairs తీసుకున్న వాళ్ళకి 850కే వస్తాయండి.
మామూలుగా అయితే 2 pairs 2 తీసుకుంటే 900 పడుతుంది, 50 ఆఫ్ వస్తుంది అనమాట.
900 50 రూపీస్ offer అండి. ఇది అక్షయ తృతీయ offer. రింగ్స్ అయితే చాలా బెస్ట్ ఆఫర్ మీకు. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసేసుకోండి. ఇంకోటి మా దగ్గర కాస్మెటిక్స్ కానీ బ్యాంగిల్స్ అన్నీ దొరుకుతాయండి. ఇట్లా గాజు బ్యాంగిల్స్ ఉంటాయి కదా, తర్వాత daily wear chains, mop chains ఇప్పుడు పంచలోహంలో కాకుండా 1 గ్రామ్లో కూడా దొరుకుతాయి.
మట్టి బ్యాంగిల్స్. ఓ పంచలోహాలను స్పెసిఫిక్గా మనం ఇక్కడ ఎందుకు చూపించామంటే ఇక్కడ హాసినిలో మనం ప్రీవియస్గా వీడియోస్ అయితే స్పెషల్గా పంచలోహాలకే చేస్తున్నాము. అన్ని వెరైటీస్ ఉన్నాయి అండ్ ఇక్కడ ఎక్కడ కూడా దొరకనటువంటివి, అందుకే మీకు స్పెషల్గా చూపిస్తున్నాము. సో ఇవే కాకుండా ఇంక ఇవన్నీ అండి బ్యాంగిల్స్. సో మనకి ఇయర్ రింగ్స్ కానివ్వండి,
చంద్రహారాలు అన్నీ దొరుకుతాయి మేడం. సిల్వర్వి ఏవైనా కూడా.
సో ఆల్ ఇన్ వన్ అనమాట.
బీడ్స్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, నేను ఇంకా చూపించలేదు, టైం సరిపోదని.
బ్యాంగిల్స్, <laughs> ఇయర్ రింగ్స్ చూసుకోవచ్చు. ఇంకా 1 గ్రామ్లో మీకు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్నీ దొరికేస్తాయి.
ఇదిగోండి మేడం, పంచలోహంలో బ్రేస్లెట్స్ చెప్పాను కదా, ఇలా ఉంటాయి.
ఓ ఎగ్జాక్ట్లీ మనకి ఇంకా వాష్ చేసే కొద్దీ షైన్ వస్తుంది కాబట్టి గోల్డ్ లానే అనిపిస్తాయి.
ఇది కొంచెం ఇప్పుడు సమ్మర్ కదా, వాడుతూ ఉంటేనే ఏదైనా ఈ వస్తువు అనేది పక్కకు పెట్టకూడదు, డైలీ వాడుకోవాలి.
ఓకే.
కానీ పెట్టినా కూడా ప్రాబ్లం లేదు. దీన్ని జస్ట్ మనకి కొంచెం బ్లాక్ అవుతుంది, మనకి సోప్తో సరి క్లీన్ అవ్వట్లేదంటే నిమ్మకాయ వాటర్ కానీ చింతపండు వాటర్లో ఒక 5 minutes కంటే నానబెట్టేసి బ్రష్తో క్లీన్ చేస్తే సేమ్ యాజ్ it is వచ్చేస్తుంది. సో ఇది బెస్ట్ కదా, గోల్డ్ పెట్టి గోల్డ్ కొనలేని సిచ్యువేషన్లు ఉన్నాయి ఇప్పుడు.
<laughs> అవును ఇప్పుడు
సో ఇవి పంచలోహం బ్రేస్లెట్స్ అండి. మీకు ఎవరికైనా ఇది చాలా లైట్ వెయిట్గా చాలా ఫ్రీగా ఉంది అనమాట. వేసుకున్న మీరు డైలీ యూజ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
అవును
మనం గోల్డ్ కొనాలి, ఇదే గోల్డ్ కొనాలంటే చాలా అవుతుంది కదా మేడం, అందుకని.
50 దాకా పడుతుంది అది.
సో ఇట్లా మీకు అన్నీ దొరుకుతాయి. చౌకర్స్ అయితే బెస్ట్ ఆఫర్స్ అండి. ఒక పెద్ద బాక్స్ నిండా ఉన్నాయి, ఆఫర్ కింద కోసమే తెప్పించాము.
<laughs>
ఎవరికైనా కావాలంటే త్వరగా షాపుకు రావచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. దయచేసి షాప్ టైమింగ్స్లోనే కాల్ చేయండి. మార్నింగ్ 11 to 9 వరకు అండి store open.
evening. Okay.
Okay, 9 to 11. ఇంకా మీకు ఏమన్నా ఐడియా అంటే జ్యువెలరీ కావాలనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా వాట్సాప్ లేదా యూట్యూబ్లో కూడా మీరు చూసుకోవచ్చు ఏమన్నా మోడల్స్ అక్కడ, అంటే ప్రీవియస్లో ఉండేటివి అన్నీ స్టాక్ లేవు, అయిపోయింటాయి.
వాట్సాప్లో మెసేజ్ చేసిన
లేని వాటిని మేము ఉండే వాటిని మీకు సేల్ ఉంటుంది.
ఓకే.
పంచలోహంలో సెట్స్ అని చెప్పాను కదండి. పంచలోహంలో లాంగ్ షార్టు మీకు చాలామంది అడుగుతున్నారు. పంచలోహం బ్రైడల్కి కావాలి అనుకున్న వాళ్ళు బ్రైడ్స్ కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు. అంటే ఇవి స్టోన్స్ మనకు గోల్డ్లో ఉన్నట్టు ఉంటాయి, షైనింగ్ కూడా అలాగే ఉంటుంది.
ఓకే.
వాటికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, అంటే మీకు ఎక్కువ వెయిట్ కూడా లేకుండా.
అవును, వెరీ లైట్ వెయిట్ అండి. షైనీగా కూడా బాగున్నాయి అన్నమాట.
దానికి ఇట్లా టిక్కా కూడా వస్తుంది.
ఓకే, సెట్ అనమాట.
మీకు సెట్ కావాలనుకున్న వాళ్ళు సెట్ తీసుకోవచ్చు. ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి,
వీటికి మళ్ళీ మాటీలు కూడా మేము సెట్ చేసి ఇస్తాం.
సెట్ చేసి ఇస్తారు.
ఒక చెంప సవరాలు తప్ప అన్నీ దొరుకుతాయి <laughs> పంచలోహంలో.
ఇక్కడ అన్ని పంచలోహాలు.
ప్లస్ బుట్టలు కూడా కావాలంటే మీకు పర్ల్స్ బుట్టలు కూడా ఉన్నాయండి. లాస్ట్ టైం చూపించా, ఇప్పుడు కూడా ఉన్నాయి. బట్ ఇంకా రిపీటెడ్గా సేమ్ ఎందుకని ఇప్పుడు కొత్తవి చూపిస్తున్నాం అంతే.
మీకు కావాలంటే లైక్ ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి రిఫర్ అయినా చేసుకోవచ్చు, లేదా మెసేజ్ చేసినా మీకు పంపిస్తారు వాట్సాప్లో.
నెక్స్ట్ ఇవన్నీ బీడ్స్ కలెక్షన్స్ అండి, న్యూగా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇదేంటంటే వినాయకుడు, ఇప్పుడు గణపతి లాకెట్ బాగా ట్రెండ్ అవుతుంది, తులిప్ ఫ్లవర్స్ అట్లా. సో మీకు ఇది కస్టమైజ్డ్, యాక్చువల్లీ వేరే కస్టమర్ ఇలా చేయించుకున్నారు, బట్ మేము కూడా చేసి పెట్టాము.
ఓ
అంటే ఎవరైనా అడుగుతారు అట్లా వాళ్ళకి అన్నమాట.
బాగుంది. వీటికంటే తులిప్స్కి మధ్యలో మళ్ళీ ఒక గోల్డెన్ బాల్ యూజ్ చేశారు.
ఇది షాప్లోనే కస్టమైజ్ చేశారు. ప్లస్ అలా కాదు, ఇలా మీకు మోనాలిసా బీడ్స్ తోటి కావాలన్నా కూడా ఇలా అయినా దొరుకుతుంది. ఇవన్నీ జస్ట్ హ్యాండ్ మేడ్ అండి అన్నీ. ప్లస్ ఇది కూడా అంతే. ఇది కూడా చూడండి, మీకు పింక్ బాగా లైట్ పింక్ కదా, దేని మీదకైనా మ్యాచ్ అయిపోతుంది.
అవును,
గ్రీను పింక్ అనేటివి కామన్ కలర్స్ అన్నమాట. సో అలా దొరుకుతాయి. ఇలా మీకు బీడ్స్ ఉన్నాయి కదా, మోజోనెట్స్ విత్ లాకెట్స్ తోటి ఇవన్నీ ఇట్లా కూడా దొరుకుతుంది.
చిన్న పర్ల్స్ ఇచ్చారు, చాలా లేయర్స్ వచ్చాయి, చాలా స్టెప్స్ ఉన్నాయన్నమాట. హెవీగా
ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండ్ అండి. సో అందుకు
సింగిల్ ఒక్కటి వేసుకున్నా చాలు శారీ మీద.
నెక్స్ట్ ఇది ఈ పర్పుల్ బీడ్స్ అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి. ఇవి మీరు ప్లెయిన్ శారీస్ మీదకి సింగిల్గా అట్లా వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుందండి. ఇది కూడా మేమే కస్టమైజ్ చేసింది.
చేసింది ఇక్కడ.
సో ఇంకోటి నెక్స్ట్ ఇట్లా మెరూన్ కలర్ బీడ్స్, ఇది mehndi polish, Victorian mehndi polish ఇవన్నీ.
డాలర్స్ అనేవి మనం జనరల్గా చూడగానే కూడా ఇవి లో క్వాలిటీ అని తెలుస్తుంది, బట్ ఇక్కడ ప్రతిదీ కూడాను క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది. మంచి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చాయి.
ఏంటి మేడం షాప్ అంటే ట్రస్ట్ చేస్తారు కంపల్సరీ. ఇప్పుడు మనం ఏదో ఫేక్ అమ్మేసి తర్వాత అరే ఈ షాప్లో వచ్చి అసలు బాగాలేవు అనే క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. బెస్ట్ క్వాలిటీనే తీసుకొస్తాం. తక్కువ క్వాలిటీ అయితే పక్కా పెట్టి ఉంటామండి. ఇలా చూసుకోండి, ఇవైతే తక్కువ ఉంటాయని ముందే కస్టమర్కి కూడా చెప్తాం.
చెప్తారు. యా,
నెక్స్ట్ ఇది ఈ కలర్ బాగుంటుంది, సర్ఫ్ కలర్ అంటారు కదా, చాలా బాగుంటుంది.
రిన్ బ్లూ
మోనాలిసా బీడ్స్ ఇప్పుడు మ్యాచింగ్కి చాలామంది తీసుకుంటున్నారు. సో వాళ్ళకి కావాలనుకుంటే విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి ఇవి. ప్లస్ ఇది కూడా mehndi polish green colour Mona Lisa beads అనమాట.
ఓకే,
నెక్స్ట్ ఇవి హానెక్స్ బీడ్స్ విత్ ఇట్లా మీకు బుట్టలు మెహందీ పాలిషే వస్తాయి.
ఇయర్ రింగ్స్ బుట్టలు.
నెక్స్ట్ పర్పుల్ అందరికీ బాగా బెస్ట్గా ఉంటుంది కదా, సో పర్పుల్ బీడ్స్ అనేటివి కామన్.
అవును.
దాంట్లో ఒక 2-3 మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక model madam.
Okay, so beats అనేవి మారిపోయాయి మళ్ళీ. ఇవి
ఇవి మీకు మోనాలిసాలోనే ఇది ఒక డిఫరెంట్ కటింగ్ అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా సింపుల్గా మ్యాచింగ్ లాగా ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి చాలా బాగుంది.
చాలా చాలా క్యూట్ ఉంది అసలు, నాకైతే బాగా నచ్చేసింది.
ఇది చూడండి, మీరు వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, అయిపోయాయి, మళ్ళీ స్టాక్ రీస్టాక్ అవుతాయి. మీరు ఎవరికైనా కావాలన్నా కూడా మేము తెప్పిస్తాం, నో ప్రాబ్లం.
డాలర్ కూడా అయితే చాలా పిల్లలకి కూడా చాలా బాగుంటుందండి. మనకి నెక్ చోకర్ లాగా
జస్ట్ నెక్కే వస్తుంది మీకు, జస్ట్ ఇలా పెట్టుకుంటే నెక్కే వస్తుంది, పెద్ద లాంగ్ కూడా ఉండదు.
పెట్టుకున్నా. అవును,
సింపుల్గా డ్రెస్సెస్ శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. బ్యాంగిల్స్ కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి మేడం మా దగ్గర. మీకు ఒక్కసారి బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. బ్యాంగిల్స్ అండి, ఇవి పంచలోహం మీద పాలిష్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ప్రెజెంట్ అయితే మీకు వైట్ అయితే ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతాయి కాబట్టి వైటే ఎక్కువ తెప్పించాము.
చాలా బాగుందండి.
పంచలోహం మీద పాలిష్ అనమాట. దీంట్లో కూడా 2-3 క్వాలిటీస్ ఉంటాయి madam. First quality, second quality అంటే పాలిష్ షైనింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, అది ప్రైస్ కూడా. నెక్స్ట్ వచ్చి ఇట్లా కడా బ్యాంగిల్స్ సింగిల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా కూడా దొరుకుతాయి.
సో ఇది కడ వస్తుంది. ఇవి మనకి వన్ సైడ్ ఇట్లా డిజైన్ వస్తుందండి, మిగిలిన బ్యాంగిల్ అంతా కూడా ఇలా ఉంటుంది.
కడా వస్తుంది. దాంట్లో ఒక 2-3 మోడల్స్ ఉన్నాయి. కలర్స్ ఇది గ్రీన్ పింక్ వచ్చింది, ఇది ఓన్లీ పింక్ కలర్ అట్లా వచ్చింది. నెక్స్ట్ ఇది నక్షి మోడల్, సింగిల్గా వేసుకోవచ్చు, ఇట్లా పెయిర్గా కూడా వేసుకోవచ్చు.
ఇవి గోల్డ్లో చాలా చూసే ఉంటారు మోడల్స్ అనేవి. ఇప్పుడు మనకి రిప్లికా ఇట్లా ఇవి 1 గ్రామ్ కదండి,
ఇది నక్షీలోనే, నక్షీలో డల్ నక్షి కాకుండా మ్యాట్ ఫినిష్, కలర్ ఏం షేడ్ అవ్వదు మీకు.
లైక్ అంటే
ఇది ప్రైస్ కూడా మీకు 799 రూపీస్ పడుతుంది.
చాలా బాగుంది. ఓన్లీ 799 రూపీస్, 2 బ్యాంగిల్స్ కలిపి.
2 బ్యాంగిల్స్ చాలా తక్కువ అండి.
వావ్, చాలా అంటే చాలా తక్కువ లిటిల్గా
799 అంటే డిస్కౌంట్ బొంగ 799 పడుతుంది.
799, చాలా తక్కువ ప్రైస్ అండి లిటిల్గా.
సో మీకు దీంట్లో 24 నుంచి 210 సైజ్ వరకు అవైలబుల్.
210 వరకు ఉన్నాయి.
210 సైజు మీకు బిగ్ సైజ్ కావాలి, కొంతమందికి 28 వాళ్ళకి 210 కావాలంటారు. సో అలాంటి వాళ్ళకి కూడా 264 నుంచి 210 వరకు అవైలబుల్గా ఉంది. మీకు ఆన్లైన్లో కావాలన్నా తీసుకోవచ్చు. ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయండి ఇన్స్టాలో. మీకు కావాలనుకున్న వాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you.